హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా బాగున్నామండి. ఈ వీడియోలో మనము డిజైన్ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటున్నాము. ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడండి, అలాగే శారీ కూడా చూసేయండి. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి, బ్లౌజ్ ఎలా కుడితే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి అండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ వచ్చేటప్పటికండి ఆర్గంజా శారీ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వచ్చింది చూడండి. మనకి బార్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వచ్చింది. ఇదైతే మనం సపరేట్ చేసుకొని చూడండి. తర్వాత శారీ అయితే ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ అయితే మనం సపరేట్ చేసేసామండి. ఇప్పుడు శారీ అంతా చూడండి. శారీ మధ్య మధ్యలో అయితే బూటీస్ లాగా వచ్చిందండి. చక్కగా బూటీస్ వచ్చింది. మనకి రెండు వైపులా బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. ఇక్కడైతే చిన్న బుటీస్ ఉన్నాయి మధ్య మధ్యలో చూడండి. లైట్ టిష్యూ మిక్స్డ్ కూడా ఉందండి ఇది. అంటే మరీ ఎక్కువ షైనింగ్ అయితే లేదు, కొంచెం లైట్గా టిష్యూ కూడా మిక్స్ అయ్యిందనమాట. కలర్స్ అంటే హ్యాష్ కలర్, పింక్ కలర్, అలాగే మనకి పీచ్ కలర్ మిక్స్. అంటే బ్లౌజ్ వచ్చేటప్పటికి పీచ్ కలరే వచ్చింది చూడండి ఎలా ఉందో. ఈ బ్లౌజ్కి నేనైతే డిజైన్ ఏమనుకుంటున్నాను అనేది నేను డ్రా చేసి చూపిస్తానండి. మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది నాకు కామెంట్ చేస్తే నేను ఆ డిజైన్ పెట్టుకుంటాను. నాకు ఒకవేళ మీరు ఎవరు కామెంట్ చేయకపోతే నాకు నచ్చిన డిజైన్ అయితే ఇందులో నేను ఏది మార్క్ చేస్తున్నానో మీకు చెప్తాను. ఆ డిజైన్ అయితే కుట్టుకోవాలనుకుంటున్నాను. చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఫస్ట్ నేను వన్ ఇన్ వన్ అండ్ half ఇంచ్కి అయితే మనం మార్క్ చేసుకోవడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనకి ఇలా మార్క్ చేసుకుంటున్నామండి. ఇదే లెంత్ అయిపోతుంది అనుకుంటే వన్ ఇంచ్కి మనం మార్క్ చేసుకోవాలి. డిజైన్ అంటే మనకి కట్స్ కట్స్ పెట్టుకోవడం కోసము మనం ఈ విధంగా అయితే మార్క్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే మనం ఈ పీస్ కట్ చేసి పెట్టుకుని ఆ తర్వాత మనం డ్రాయింగ్ అనేది వేసుకుందాం. చూడండి, ఇలాగ నేను కట్ చేశాను. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మళ్ళీ ఈ క్రాస్ మూలకైతే మనము మళ్ళీ ఫోల్డ్ చేసి కట్ చేసుకుందామండి. ఇది మనం రౌండ్ పీస్ కూడా తీసుకుని రెండు భాగాలు చేసుకుని కూడా మనము డ్రా చేసుకోవచ్చు. లేదు ఇలా క్రాస్ ఉన్నప్పుడు కూడా వన్ ఇంచ్కి మనం మార్క్ ఇలాగా క్రాస్గా మార్క్ చేసేసుకొని కట్ చేసుకున్నా కూడా మనకి ఈ కట్స్ కుట్టడానికి ఈజీగా ఉంటుందండి. కట్స్ అనేవి చిన్నగా పెట్టుకుంటే కొంచెం కష్టంగా ఉంటుందండి కుట్టేటప్పుడు. అలా కాకుండా కట్స్ అనేది వన్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కానీ మనం కట్స్ వన్ అండ్ హాఫ్ అంటే మరీ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం చిన్నగా కూడా మార్క్ చేసుకొని మనం కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కూడా సింపుల్గా అనిపిస్తుందండి కుట్టడానికి. అందుకోసం అనేది నేను ఈ విధంగా మార్క్ చేసి చూపిస్తున్నాను. లేదా మనకి ఆన్లైన్లో నెక్ డిజైన్లు అనేవి పేపర్తో కటింగ్ అనేది వస్తుందండి. అది కూడా కొనుక్కొని మనము ఎలా కుట్టుకోవాలనేది నేను రెండు పీసెస్ అనేవి బుక్ చేశాను. వచ్చిన తర్వాత తప్పకుండా చూపిస్తానండి.
ఫస్ట్ అయితే మనము హై నెక్కి అయితే మనం మార్క్ చేసుకుంటున్నాము. అంటే మనం పార్ట్ నెక్ తీసుకుంటాము. హై నెక్ మార్క్ చేసుకున్నాక ఏడించులకి మనం షోల్డర్ తీసుకోవాలి. అలాగే ఆమ్ రౌండ్ కూడా ఏడించులకి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇలాగైతే మనం ఖర్చుతో కలిపి మార్కింగ్ అందాజు మార్క్ చేసుకుంటున్నాం. మనం ఇవేవి కొలతలు అనేవి తీసుకోలేదండి. బ్లౌజ్ కొలత వచ్చేటప్పటికి మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే బ్లౌజ్ కొలత, అదైతే మనం ఇప్పుడు మార్క్ చేసుకుంటలే. పొడవు వచ్చేటప్పటికి మనకి పద్నాలుగున్నర ఇంచులు అయితే మనం మార్క్ చేసుకుంటాము. ఖర్చులో హాఫ్ ఇంచ్ పోయినా కూడా మనం పద్నాలుగు ఇంచులు కరెక్ట్ బ్లౌజ్ సైజ్ అండి. పొడవు అండి, అది పొడవు వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు కరెక్ట్ సైజ్ వస్తుందన్నమాట. మనకి లెంత్ మరీ ఫిఫ్టీ ఇంచెస్ పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకున్నామంటే మనకి అంటే పదిహేను ఇంచులు పెట్టుకోవడం వల్ల మనకి లెంత్ ఎక్కువైపోయి పొట్ట మీద కల్లా బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. అలా వేసుకుంటాం వల్ల మనకి బాగోట్లేదు, అంటే చూడడానికి బాగోదనమాట. అంటే ఫుల్ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. మనం అలా కాకుండా పద్నాలుగున్నర ఇంచులకైతే మార్క్ చేసుకొని మనం ఇలాగైతే డ్రా చేసుకొని కుట్టుకోగలిగామంటే మనం కరెక్ట్గా స్టిచ్ చేసేటప్పటికి మనకి పద్నాలుగు ఇంచులు అయితే ఖర్చుకి హాఫ్ ఇంచు పోయినా పద్నాలుగు ఇంచులు కరెక్ట్ బ్లౌజ్ వస్తే సైజ్ వస్తుంది. అది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అయితే ఇది నేను ఇలాగ నెక్ అనేది ఇలా డిజైన్ చేసుకున్నానండి. పార్ట్ నెక్ మోడలే కొంచెం డబ్బా షేప్లో డిజైన్ చేసుకున్నాము. నేను ఈ డిజైన్ అయితే అంటే మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. తర్వాత నేను నార్మల్ కట్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మార్క్ చేస్తున్నాను. ఇది మామూలు మనకి ఫైవ్ ఇంచెస్ షోల్డర్ తీసుకుంటాము. అలాగే ఆమ్ రౌండ్ వచ్చేటప్పటికి five and half inches arm round అయితే తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఈ కొలతలన్నీ మనము ఇలా మార్క్ చేసుకుంటాం. కటింగ్లోకి వచ్చేటప్పటికండి మనం షోల్డర్ కటింగ్లోకి అంటే నెక్ కటింగ్లోకి తీసుకునేటప్పుడు రెండున్నర ఇంచులు కానీ రెండు ఇంచులకు కానీ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను రెండు ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ ఉంది కాబట్టి మనకి కటింగ్లోకి కొంచెం మనం ఎక్స్ట్రా తీసుకున్న షోల్డర్ అనేది జారిపోతుంది కాబట్టి పైన అయితే ఒక కట్టు అంటే మనము షోల్డర్ జాయింట్ చేసుకునే దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ కొంచెం అంతా మనం ఖర్చులోకి వదిలేసుకొని అక్కడి నుంచి మనము ఈ కట్స్ డిజైన్ అనేది మార్క్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ వన్ ఇంచ్ కానీ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసుకున్నాము అని వన్ ఇంచ్కి మనం ఈ కట్స్ అనేవి మార్క్ చేసుకుంటేనే నీట్గా వస్తాయండి. One and half inch mark చేసుకున్నామంటే పెద్ద పెద్దగా వస్తుంది అనమాట, బాగోదు. అంటే మనకి మూసేసినట్టు నెక్ అనేది వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది. అలా కాకుండా వన్ ఇంచ్కే మనం మార్క్ చేసుకుందాం. Mark one and half inch అంటే హాఫ్ ఇంచ్కి కానీ వన్ ఇంచ్కి కానీ మార్క్ చేసుకున్నామంటే నీట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ డిజైన్ కూడా పెట్టుకోవాలి అనుకుంటున్నాం. అంటే నేను మార్క్ చేసి చూపిస్తున్నానండి మనకి ఏ డిజైన్ బాగుంటుంది ఈ బ్లౌజ్కి అనేది. ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేటప్పటికి మనకి కొంచెం స్ట్రిప్గానే ఉంది కాబట్టి మనం ఇలాంటి డిజైన్ పెట్టుకున్నామంటే ఇలాంటి క్లాత్కి కర మనకి ఆ రౌండ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. చూడ్డానికి కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుందండి. ఇలాంటి బ్లౌజులకి ఇలా ఇలాంటి డిజైన్లే పెట్టుకున్నామంటే చాలా బాగా కుదురుతుందండి బ్లౌజ్ అనేది. మనకి మెత్తటి శారీలో క్లాత్లు కానీ జారిపోయే క్లాత్లకి అయితే ఇలాంటి డిజైన్ పనికిరాదు, మనకి కుట్టలేమన్నమాట. చాలా కుట్టినా కూడా ఆ షేప్ అనేది నీట్గా రాదండి. మనకి ఇలాగా టిష్యూ లాగా వచ్చిన బ్లౌజెస్కి కుట్టి చూడండి ఎంత నీట్గా వస్తుందో. మీరు కుట్టిన ఆ షేప్ అనేది అంటే ఆ రౌండ్ కట్స్ అనేది నీట్గా కనపడుతుంది. అందుకోసమని నేను ఇది డిజైన్ మార్క్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేటప్పటికి నార్మల్ పార్ట్ డిజైన్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఐదు ఐదు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి చూడండి ఇలాగైతే మనం మొత్తం కొలతలన్నీ మన నార్మల్ పార్ట్ నెక్ ఎలాగా పెట్టుకుంటామో అలాగైతే పెట్టుకుంటాం అనమాట. మనం రెండు నెక్కులు వచ్చేటప్పటికి హై నెక్కే పెట్టుకున్నాము, ఒక నెక్ నార్మల్ నెక్ అయితే పెట్టుకున్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి నేను డ్రాప్ డిజైన్ లాగా గీసుకోవాలనుకుంటున్నాను, లేదా మన ఇష్టం ఏదైనా డబ్బా షేప్లో అయినా మనకి ఏ నెక్కు గీసుకోవాలనుకున్నా కూడా ఈజీగా గీసుకోవచ్చు. ఈ డబ్బాలోనే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఈ విధంగా కూడా మనం నెక్ అనేది మార్క్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, మనం ఎలాగైనా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ నెక్కులో అంటే మన మూడు నెక్కులు అయితే డ్రా చేసాం. నేనైతే ఈ నెక్ పెట్టుకోవాలనుకుంటున్నాను. మిగతా నెక్కుల్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. మనం ఈ నెక్కులో ఏ నెక్ కుట్టినా కూడా ఈ బ్లౌజ్కి అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా షేప్ అనేది నీట్గా వస్తుందండి. నెక్ డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే ఇది టిష్యూ బ్లౌజు, అలాగే మనకి స్ట్రిప్గా ఉంది కాబట్టి క్లాత్ అనేది చాలా మనకి ఆ డిజైన్ అనేది ఆ షేప్ నీట్గా కనపడుతుంది. దానికోసం అనేది నేను ఈ నెక్కుల్లో ఈ మూడు నెక్కుల్లో మీకు ఏ నెక్ నచ్చింది అనేది తప్పకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.